Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు విజయవాడ మధ్యలోని ప్రాపర్టీసు, రాజధానిలో ప్రాపర్టీసు మీరు అమ్మదలిచినా కొనదలిచినా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి, మీరు చూస్తున్న లొకేషన్ ఇది గుంటూరు విజయవాడ హైవే టీడీపీ రాష్ట్ర కార్యాలయం దగ్గరగా మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్చ్కి దగ్గరగా హైవేకి ఒక 100 మీటర్స్ నుంచి 150 మీటర్లు ఉంటుందండి. ఇది ఓపెన్ సైటు. మనకి ఇది 10 సెంట్లున్నర మొత్తం. డైరెక్ట్గా ఈ సిమెంట్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇక్కడ నుంచి హైవే వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ ఒక 100 నుంచి 150 మీటర్లు సుమారుగా ఈ వెహికల్స్ వెళ్ళేది కనపడేది హైవే అనమాట. ఇది టీడీపీ ఆఫీసు పక్కగా ఒక 100 మీటర్స్ నియర్గా హైవేకి దగ్గరగా మనకి ఓపెన్ స్థలం అండి. ఈ స్థలం పక్కనే మనకి అపార్ట్మెంట్ కూడా ఉంది. అపార్ట్మెంటు పక్కనే ఇప్పుడు వెళ్ళేది ఈ డివైడర్కి, ఈ సిమెంట్ రోడ్డుకి ఆనుకొని ఖాళీ స్థలము. ఈ సైట్ వచ్చేసరికి మొత్తం 10 సెంట్లనండి. సెంటు వచ్చేసరికి 21 లక్షలు చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఈ సైట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఎగ్జాక్ట్లీ ఈ సైట్ మీరు విజిట్, ఈ సైట్ చూడాలన్నా ఈ సైటు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషను మమ్మల్ని సంప్రదించండి. ఈ అపార్ట్మెంట్లకి పక్కనే మెయిన్ రోడ్డుకి దగ్గరగా కనపడుతున్న ఓపెన్ ప్లేస్ మనకి అమ్మకానికి కలదు. అదేవిధంగా ఈ సిమెంట్ రోడ్డుకి నియర్గా మనకి 6 సెంట్లన్నరలో ఇది వచ్చేసరికి రేకుల షెడ్ అండి. బార్కి సుమారుగా 7 నుంచి 8 గదులు ఉంటాయి. అదే రోడ్డుకి ఇంకా హైవేకి నియర్గా ఈ రేకుల షెడ్ కూడా అమ్మకానికి కలదు. ఈ సైటు ఆ సైటు నియర్గా ఉంటాయి. ఈ సైట్ వచ్చేసరికి 1,30,00,000 చెప్తున్నారు, 6 సెంట్లున్నర. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి.